శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలంలోని కదిరి నల్లచెరువు ఆటో స్టాండ్ ఆటో డ్రైవర్లకు రోడ్డు భద్రతా నియమాలపై SI మక్బూల్ భాష ఆదివారం అవగాహన కల్పించారు. స్థానిక మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మైదానంలో ఆటో డ్రైవర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా SI మాట్లాడుతూ ప్రతి వాహనదారుడు ట్రాఫిక్ నియమాలు తప్పనిసరిగా పాటించాలని, మద్యం సేవించి వాహనం నడపరాదని సూచించారు. ప్రతి ఒక్కరు తమ వాహన పత్రాలు పూర్తిగా కలిగి ఉండాలని, ప్రయాణికులతో మర్యాదగా వ్యవహరించాలని తెలిపారు. పరిమితికి మించి ప్రయాణికులను ఆటోలలో ఎక్కించరాదని, వేగంగా వాహనాలు నడపరాదని తెలిపారు. కదిరి నల్లచెరువు మార్గంలో నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయని, వాటిని నివారించడానికి ప్రతి ఒక్క ఆటో డ్రైవరు సహకరించాలని కోరారు. నిబంధనలకు విరుద్ధంగా ఎవరు ఆటోలో నడిపిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, ఆటో యూనియన్ సభ్యులు, ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
మీ రూట్లో నల్లచెరువు నుంచి కదిరికి తిరిగే రూట్లో చాలామంది తాగి నడుపుతున్నారు. ఇది నిజమా కాదా? ఆ? నేను మీకు ఇది ఫైనల్గా వార్నింగ్ ఇస్తున్నాను. ఇక మీదట నాకు మీరు హైవేలో పోయే బండ్లలో 15 మంది, 20 మంది ఆటో డ్రైవర్లు కనుక నాకు ఏమన్నా కనబడినారంటే ప్యాసింజర్లు వేసుకొని ఖచ్చితంగా మీ మీద కేసు కట్టి ఆటో సీజ్ చేస్తా. ఇష్టానుసారంగా మీరు తాగి బండి నడిపినారంటే కూడా నేను ఖచ్చితంగా బండి సీజ్ చేస్తా, మిమ్మల్ని రోడ్డున పడే విధంగా చేస్తా. నేను ఈ రకంగా మిమ్మల్ని హార్ష్గా ఉంటే మీరు ఒక్కరు మాత్రమే అన్యాయం అవుతారు. నేను మిమ్మల్ని ఇట్లే వదిలేస్తే రేపు పొద్దున ఏదన్నా జరగరాంది జరిగిందనుకోండి, ఎన్ని కుటుంబాలు రోడ్డున పడతాయి చెప్పండి. ఇప్పుడు నేను యాక్షన్ తీసుకుంటే మీరు ఒక్కరే, మీ కుటుంబం మాత్రమే రోడ్డున పడుతుంది. రేపు పొద్దున కూలోళ్ళను తీసుకుని పోయేటప్పుడు కానీ, ప్యాసింజర్లను తీసుకుని పోయేటప్పుడు కానీ ఏదైనా యాక్సిడెంట్ జరిగింది, ఏదైనా జరగరాంది సంఘటన జరిగింది అని అంటే ఎంతమంది ప్రాణాలు కోల్పోతారు, ఎంతమంది అవుటి వాళ్ళు అవుతారు, అప్పుడు ఎన్ని కుటుంబాలు రోడ్డున పడతాయి చెప్పండి మీరే. కాబట్టి నేను ఇది మీకు లాస్ట్ ఫైనల్ వార్నింగ్. దీని తర్వాత నేను వార్నింగ్ ఇచ్చేది ఉండదు, చేసి చూపిస్తాను, తర్వాత మీరు బాధపడతారు. నేను వచ్చి సంవత్సరం అయింది, ఆటో వాళ్ళ మీద ఎప్పుడూ నేను పడలేదు మీ మీద. ఏముంది, మహా అంటే వాళ్ళు పొద్దున్నుంచి రాత్రి వరకు కష్టపడితే ఒక 500 600 డీజిల్కి కంతులకి అంతా పోయి ఒక 500 600 మిగులుతుంది మీకు అనే ఉద్దేశంతో ఏ రోజు కూడా మీ జోలికి రాలేదు. ఫస్ట్ నుంచి కూడా నేను ఇప్పటి వరకు మీకు మంచిగానే నచ్చ చెప్పుకుంటానే, మంచి మాటలతోనే మీకు దారిలో పెట్టుకొని మీరు. అందరికీ నమస్తేనండి. ఈరోజు నల్లచెరువు మండలంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లందరినీ కూడా నల్లచెరువు ZP high school ప్రాంగణంలోకి పిలిపించడం జరిగింది. రీసెంట్గా తీసుకున్నట్టే మనకు యాక్సిడెంట్లు అనేటివి చాలా ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి ఈ యాక్సిడెంట్ల నుంచి ఆటో డ్రైవర్లు ఏ రకంగా ప్రమాదాల బారిన పడుకోకుండా నడపాలనే ఉద్దేశంతో వాళ్ళకి ఈరోజు అవేర్నెస్ అనేది కల్పించడం జరిగింది. ఇంతకుముందు కూడా మేము motor vehicle inspector Kadiri sir వారితో కూడా కలిసి వీళ్ళు ప్రమాదాల బారిన పడుకోకుండా జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఇంతకుముందు కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అయితే ఈరోజు వాళ్ళకు చెప్పేది ఏంటంటే, వీళ్ళు కూలోళ్ళను ఎక్కువ మందిని వేసుకొని పోతున్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు సీరియల్ నెంబర్ పెట్టుకునే విషయంలో కొంచెం వీళ్ళ మధ్యన పొరపచ్చులు ఉన్నాయనే ఉద్దేశంతో వీళ్ళని అందరినీ ఇక్కడ పిలవడం జరిగింది. ఎవరైతే ట్రాఫిక్ నియమాలు పాటించుకోకుండా వైలేషన్స్ చేస్తుంటారో వాళ్ళందరికీ ఈరోజు గట్టిగా వార్నింగ్ చేయడం జరిగింది. ఎక్కువ మందిని వేసుకోపోయే వాళ్ళను పట్టుకొని కేసులు రిజిస్టర్ చేయడమే కాకుండా వెహికల్స్ సీజ్ చేస్తాము. అదేవిధంగా ఎవరైతే తాగి బండ్లు నడుపుతారో వాళ్ళందరి మీద కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు పెట్టి జైలుకు పంపించి వాళ్ళ మీద కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటామని చెప్పేసి పత్రికాముఖంగా తెలుపుకోవడం జరుగుతుంది.